తిరుప్పావైలో మొదటి పాశురం, దాని అర్థం. ఆండాల్ తిరువడిగలే శరణం, మార్గళిత్తింగల్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாய்ப் பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தோளிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்செங்கல் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்து ఏలోరెంబావాయ్. దీని భావం, ఆండాల్ తల్లి గోపికలతో ఇలా అంటుంది. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశిర మాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసమును మాసములలో తన స్వరూపంగా కృష్ణుడు చెప్పారు. ఈ మాసం వెన్నెలలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. శూరుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహము వంటివాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణుని తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించున్నట్లుగా మార్గళి స్నానం చేయు కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలను ఆహ్వానించుచున్నది. ఆండాల్ తిరువడిగలే శరణం.